పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు.
ఏంది స్వామి నువ్వు పొద్దు పొద్దుగాలగానే చచ్చిపోయిన వాళ్ళ ముందర భగవద్గీత పెట్టినట్టు పెట్టుకొని ఉండవు?
లే పిచ్చోడా, చచ్చిపోయినప్పుడు ఎట్లయినా లేము, చచ్చిపోక ముందని ఒక్కసారి వినాలిరా భగవద్గీత. మీ కాలం పిల్లలకి ఎప్పుడు అర్థమవుతుంది ఎప్పుడు లేదు.
స్వామి, సంవత్సరం నుంచి ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేస్తున్నా స్వామి, ఎంత చేసినా కూడా ఫాలోవర్స్ వస్తలేరు. ఏం చేయాలి సుపన్న చెప్పు స్వామి.
ఇన్స్టాగ్రామ్కి ఫోటో ఎవరు పెట్టేవు నాయన?
ఇన్స్టాగ్రామ్ నాది కాబట్టి నా ఫోటో పెట్టుకుంటా, ఏం నీ ఫోటో పెట్టుకున్నా?
నీ ఫోటో పెట్టుకుంటే ఎవడు చూస్తారు? నీ కర్రమో కానీ అమ్మాయి ఫోటో పెట్టుకో.
సరే సరేలే స్వామి, మరి పెట్టుకుంటలే.
హీరోయిన్ ఫోటో పెట్టుకుంటే సరిపోదు, నీకు ఇన్స్టాగ్రామ్ దోషం ఉంది, దానికి 5-6 వేలు ఖర్చు అవుతుంది. సరేనా మరి?
ఏయ్, 5-6 వేలు అంటే కాదు, ఏడన్నా 51 116 చెప్పు పెడతా కానీ అంతోటంటే కాదులే నాతోటి.
ఏయ్, 51 116 పెడితే నీ అకౌంట్ మొత్తం ఎగిరిపోతుంది చూడు.
ఏ లేదు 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 స్వామి, నువ్వు మరంత పని చేయకు, ఇస్తలే కానీ ఎప్పుడు పెడదాం మరి పూజ?
సరే సరే, నువ్వు డబ్బులు ఇప్పుడు ఇచ్చిపో, రాత్రి 12 గంటలప్పుడు పూజ మొదలు పెడుతున్నాను. నువ్వు పొద్దున్న లేసరికి 1,00,000 మంది పెరుగుతారు పో.
ఎప్పు 1,00,000 మంది ఆ స్వామి? అయితే పడు స్వామి.
నేను ముట్టుకోను, ఆడబెట్టిపో.
సరేలే స్వామి.
స్వామి అబ్బో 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 స్వామి,
ఏం రా నీ బాధ, ఏమట్ట మేలకలు తిరుగుతున్నావు?
ఏం లేదు స్వామి, నమ్మ 3 రోజుల కింద కారు ఆడుతుంది, ఎందుకుల మీద తగ్గలేదు స్వామి.
కారుతుందే? ఏం కారుతుందిలే?
ఏ స్వామి గది పచ్చ స్వామి, కింద కారు ఆడుతుంది స్వామి దొడ్డికి.
దొడ్డికే? సరే సర్లే, మరి నన్ను ఏదనుకునింటి ఒక నిమ్మకాయ ఇస్తాను, అది పెట్టుకో, తగ్గుతుంది.
సరే సర్లే స్వామి, ఎట్టో అట్లా చేసుకో తగ్గి స్వామి కొంచెం.
Okay okay sir, okay sir.
ఊలే.
సరే ఇది తీసుకొని పెట్టుకో, తగ్గిపోతుంది పో.
మంది చేనులలో ఊరు మళ్ళీ ఎట్లా ఉండేవి, మన చేను లిల్లి లేక అంత బీడైపోయి.
అవసరం అమ్మ, ఈసారి మనం కూడా బోర్ వేపించుకొని ఊరు మళ్ళీ పంపానా?
సర్లే మరి ఇంక బోర్ పాయింట్ చూడనీకి సామాన్ కలిసేద్దాం పాప.
ఏంది సామి, నన్ను యా కాలంలో ఉండవు అంత సాములు గిమ్ములు అనుకుంటా. నన్ను సైంటిస్టులను తొలకొస్తాను, వాళ్ళు నీళ్ళు ఆడ ఉండేది మొత్తం చెప్తారు. వద్దు సామి గీమి.
ఏ నీకేం తిక్కనాలే, మన ఊర్లో బోర్లు లేపించింది సామే, పామరాలే రా.
పంపబ్బానమ్మ, నా మాట ఎప్పుడు నువ్వు?
నమస్కారం స్వామి. ఏయ్ నమస్కారం పెట్టలే స్వామికి.
నమస్కారం స్వామి.
స్వామి అది.
ఆగాగాగాగు, నువ్వేం చెప్పాలనుకున్నావో నాకు మొత్తం తెలుసు. నీ చేనులో బోరు పడుతుందో లేదో అని అడగడానికి వచ్చినావు.
నీకెట తెలుసు స్వామి?
నాకు తెలిసేదేంద్రా, ఊర్లో ఉండేది నేను ఒక్కడ బీడ్చాను, నాకు తెలుదా?
ఏం స్వామి గొనుకుతున్నావు?
అదే నీ బోరు గురించి ఆలోచిస్తున్నాను నేను.
అదే స్వామి, ఎట్టన్నా కానీ 3 ఇంచులు పడతాడు చూడు స్వామి.
నేను బోర్ పాయింట్ చూపించిన అనుకో, 3 కాదు 4 కాదు 10 ఇంచులు పడుతుంది పో.
బోరోడు పడకుండా మీకు కథ చెప్తా.
నువ్వేం భయపడొద్దు, వాణిని మాట వినొద్దు, నేను చూపిస్తా నీకు బోర్ పాయింట్.
సర్లే స్వామి, నా చూపించరా స్వామి.
ఎన్ని ఎకరాలు రా నీది ఇదంతా?
మొత్తం ఇక ఉన్న పొలం కాయ బీరికి ఆడికి నాదే చూడు స్వామి. దీంట్లో చూపి స్వామి.
సరే సరే సరే, నువ్వేం భయపడొద్దు. ముందుకు వచ్చేసరికి దీంట్లో వజ్రాలు పడేటట్టు చేస్తాను, 10 ఇంచులు నీళ్ళు పడేటట్టు చేస్తాను, సరేనా?
సర్లే స్వామి, చూపి స్వామి.
ఇక్కడ చూడు, ఇక్కడ పడుతుంది చూడు, ఇక్కడ పడుతుంది.
ఏడ స్వామి గుండ్లు ఉండవి?
ఈ గుళ్ళు లేపే ఇంకా.
అక్కడక్కడ తిరిగేదేమని చూపిద్దామని ఉందే.
ఏ గుళ్ళు కనపడుతుంది రా, గుళ్ళు తీసే ఫస్ట్, గుళ్ళు పెరికాయి.
ఏం తిక్కా గుండెలో ఆడ ఎవడన్నా వస్తాడా?
ఏ
ఏ నీకు తెలియలారా స్వామి గురించి స్వామి చెప్పు స్వామి.
ఏ నాకు అవన్నీ తెలియదు, ఫస్ట్ గుళ్ళు పెరికేయండి.
ఏం స్వామి పడిందే స్వామి?
కొంచెం వచ్చినట్టుంది కానీ కదులుతుంది, గంగమ్మ తల్లి పైకి వస్తున్నట్టుంది కానీ మళ్ళీ లోపల పోతుంది, ఎందుకో మరి ఏమా.
ఊకుండ్రా స్వామి ఏం స్వామి చూడు స్వామి, మరి స్వామి
చూడు చూడు స్వామి చూడు భాయ్.
అదಲ್ಲ మనదేనా ఇంకా సేను?
అలా మందే.
అంతా మనదే చూడు స్వామి.
సరే సరే సరే.
స్వామి మా సంగ చూడు స్వామి, 10 ఇంచులు కావాలి చూడు స్వామి.
ఏ పడుతుంది, ఏం భయపడద్దు నువ్వు, భయపడద్దు, పడుతుంది కానీ.
అదే స్వామి.
ఆ గుండు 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 గుండు
ఏం స్వామి ఏం స్వామి ఏం స్వామి?
వస్తా వస్తా.
గుండు.
స్వామి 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 ఏమే స్వామి ఏమే స్వామి ఏమే స్వామి ఏమే స్వామి?
నాకు చేనంతా తిరిగి తిరిగి నీళ్ళు దోపుకెళ్తున్నారు, నాకు నీళ్ళు తెప్పి నిమ్మకాయ నీళ్ళు ఏమన్నా
నీళ్ళు
బాధేశ్వరారా నిమ్మకాయ నీళ్ళు దారా. బాధేశ్వర ఆడ తెచ్చిటురా నిమ్మకాయ, చాలా మంచిగుంది.
పొద్దున నువ్వు ఇస్తుగా స్వామి బేదలో పెట్టింటే
అటనా? అయితేంలే కానీ బాధేశ్వర టయానికి మరి తగ్గిందే లేదు నీకు బేదలకి.
పెట్టుకున్నప్పుడు ఒకటి బండి అవుతుంది, మళ్ళీ తీసినా కూడా వస్తుంది స్వామి.
ఏడ పెట్టుకుంటివి?
స్వామి నువ్వు పెట్టుకున్నవాడు కదా స్వామి, అందుకోసం ఇక్కడ పెట్టుకునే స్వామి. యబ్బో స్వామి వస్తా వచ్చింది స్వామి. యబ్బో
పాపా స్వామి మనకు లేట్ అవుతుంది. పా స్వామి, పాపా పాపా పా స్వామి.
ఏ ఇక్కడ 20 ఇంచులు పడుతుంది చూడ, 10 కాదు 20 ఇంచులు పడుతుంది చూడు. ఇక్కడ చూడు.
ఎవని చేను ఎవడు బోర్ వేపిస్తున్నాడు ఎట్ట కదా?
ఏ అవును నాకు తెలుసు, మా స్వామి చెప్పిందంటే ఇంక అంతే.
ఏడిదట్ట మా చేను కాదా ఇది?
ఏ ఏ ఎవరిని అట్ట బెదిరిస్తావు?
ఏడిది నీది నా చేను లెగచ్చి.
నీదేం లెక్క?
మీ నాయనలేం ఊకోకుండా కొట్లాడబడరి, సాటుకునేది మంచిది.
లే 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 ఏమన్నా లే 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 ఏ ఈడోళ్ళే ఇదే. ఏ లే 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 మళ్ళా పడతారు కైలే. ఏ మా వాడినే పడతారు కైలే. లే ఇదే.
నా చేను లెగచ్చింది మీరే. నన్ను ఒక్కని చూసుకోడతారు వేసి యాన ఒకడికి పంపించింది మిమ్మల్ని.
ఏ నా కొడుకు నా కొడుకు అన్నద్దు సామి పంపించాడా?
సామె మొత్తం వాని వల్ల ఇప్పుడు కొట్లాట జరిగింది. వద్దంటే కూడా వాని తొలగ వానికి వద్దు పోదాము చూపిద్దాము ఆ బోర్ పాయింట్ చూస్తాడు అనుకుంటా.
లేదురా మంచిగా అన్ని మన ఊర్లో మొత్తం బోర్లు వేయించిన మీరే
ఏంది మంచి ఇప్పుడు కొట్లాడితే బాగానా?
ఇవాళ మాటలు సాం గడవం రెడీ.
ఏ రాలే
వాన్ ఫూ.
రాలే ఉండాలి. రాలే.